హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఇస్తాను, దానికి సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీని కలర్ విషయానికి వచ్చేసరికి పచ్చకాకి డేగ, హైటు 18, వెయిటు 2 కేజీలు. అలాగే ఏజ్ వచ్చేసరికి 10 మంత్స్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 2500 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే పట్టాపిల్ల చూసుకోండి ఫ్రెండ్స్, మంచి రంగు. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి గరుడ మైల, హైటు 18, బరువు 2 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 10 మంత్స్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మంచి రంగు బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. అన్ని మెట్టవాటం బ్రీడు. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 2500 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే మూడో కన్నెపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి డేగండి, హైటు 16, బరువు 2 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 8 నెలలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 1500 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే 3 ఒరుగు పిల్లలండి, 3 2 పుంజి పిల్లలు, అలాగే ఒక పెట్ట పిల్ల. ఇట్లా ఏజ్ వచ్చేసరికి 3 మంత్స్ ఎబోవ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. 2 పుంజి పిల్లలు, ఒక పెట్ట పిల్ల. అలాగే ఇట్లా కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 1600 రూపాయలుగా ఈచ్ వన్ 1600 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. ఇవైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, డిస్కౌంట్ ఉంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. వీడియోస్ ఎవరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.